సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్లో జైదాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా సురేష్ శెట్కర్ నామినేషన్ దాఖలు చేశారు నామినేషన్ కార్యక్రమంలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాయ నరసింహ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు షబీర్ అలీతో పాటు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పార్లమెంట్ కు సంబంధించి మిత్రుడు మాజీ శాసనసభ్యుడు మాజీ పార్లమెంట్ సభ్యుడు సురేష్ షెట్కర్ గారు ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది పెద్దలు చెబిరల్లి గారు మాజీ శాసనసభ్యుడు రవీందర్ రెడ్డి గారు ఎల్లారెడ్డి శాసనసభ్యుడు మదన్మోహన్ గారు మా నారాయణ కేట్ శాసనసభ్యుడు సంజీవరెడ్డి గారు తర్వాత జుక్కారుల్ శాసనసభ్యుడు లక్ష్మీకాంతరావు గారు తర్వాత మా కింద తనివీరు అందరం కలిసి చంద్రశేఖర్ మాజీ మంత్రి జైరాబాద్ అందరం కలిసి నామినేషన్ వేయడం జరిగింది ఈరోజు కార్యకర్తల సమావేశం ఒక ర్యాలీ దాంతో సహా ఈరోజు నామినేషన్ మంచి స్పందన ప్రజలలో నమ్మకము కాంగ్రెస్ పార్టీ మీద రేవంత్ రెడ్డి గారి మీద వారి నాయకత్వంలో ఖచ్చితంగా మెజారిటీ సీట్లు తెలంగాణలో గెలుస్తున్నాము జరాబాద్ సీట్లు ఖచ్చితంగా కాంగ్రెస్ కైవసం జీవితాంతం అమౌంట్లు మాట్లాడడం తప్ప ఇంకా వేరేది ఉండదా గ్యారెంటీలు అమలు చేసినా మిగిలిన గ్యారెంటీలు అమలు చేస్తాం మేము వచ్చి నాలుగు నెలలు అయింది మాటిచ్చిన మాట నిలబెట్టుకుంటాము సహా ప్రతిపక్షం అన్నప్పుడు సహనము ఓపిక ఉండాలి ప్రజలు గమనిస్తున్నారు కదా మేము వచ్చి నాలుగు నెలలు అవుతున్నది ఇంకా నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలలు ఉన్నది మేము మాట ఇచ్చాం మాట నిలబెట్టుకుంటాం వంద రోజుల ఐదు గ్యారంటీలు ఇంప్లిమెంట్ అది ఒక గ్యారంటీ ఉన్నది కదా ఆ గ్యారంటీ కూడా ఇంప్లిమెంట్ చేస్తాం అంటే ఆయన సవాళ్ళు విసురుతూనే ఉంటాడు పదిహేను నుంచి ఎన్ని ఎబద్దలాడిర ఎంత మోసం చేసిరో కుటుంబ పాలన ఏ రకంగా పరిపాలించరు ఎంత చర్చ ఏ రకంగా స్వేచ్ఛ హరించబడ్డదు ఇదందరినీ తెలిసిన విషయమైనా కుతనా ఇది తెలంగాణ ప్రజలు తెలంగాణ సమాజాన్ని ఎప్పుడు గౌరవించాలి ఆదరించాలి ఎందుకు అంటే మౌనంగా తిరగబడి ప్రజాస్వామ్య పద్ధతిలో ఒక కుటుంబానికి చర్మగీతం మాది అబద్ధాలు మానుకొని యథార్థాలు వాస్తవాలకు రావాలి ప్రజలు గమనిస్తున్నారు మా ప్రజల మీద నమ్మకం ఉన్నది మేము సంక్షేమము అభివృద్ధి రాష్ట్రంలో జాతీయ స్థాయిలో ఖచ్చితంగా సమాజానికి దేశానికి ప్రజలకు అందిస్తామని పూర్తి నమ్మకము విశ్వాసము మాకున్నాం థ్యాంక్ యూ చెప్పినట్టు అభ్యర్థులు ఇద్దరు ఉన్నారు ఇక్కడ సురేష్ కుమార్ షెట్కర్ గారు ఆయన జీవితం వాళ్ళ నా తాత ఎమ్మెల్యే వాళ్ళ నాయన ఎమ్మెల్యే ఈయన ఎమ్మెల్యే ఎంపీ కుటుంబం లైఫ్ లాంగ్ ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మొత్తం అవైలబుల్ ఉంటారు గతంలో బీఆర్ఎస్ నుంచి రెండుసార్లు ఎంపీగా చేసిన వ్యక్తి బీవి పాటిల్ అనే వ్యక్తి పది సంవత్సరాలు రాష్ట్రంలో గవర్నమెంట్ ఉన్నా కూడా మా కామారెడ్డి ఏరియాలో ఎవరు బీపీ పాటిల్ గుర్తుపడతారు అంటే ఎవరు గుర్తుపడ్డారు ఆయన ఎవరని కూడా తెలియదు ఆ వ్యక్తి జస్ట్ ఖండువా మార్చుకున్నాడు పది సంవత్సరాలుగా అధికారంలో ఉండి ఇప్పుడు ఖండువా మార్చుకొని భారతీయ జనతా పార్టీ ఖండువా మీద వస్తున్నారు అని ఏ గ్రామము తిరగలే ఏ ప్రాంతానికి రాలేదు ఒక తీసుకురాలి ఇదే సురేష్ చట్కర్ గారు ఇలా నాందేడ్ రోడ్ ఈ రోజు ఉన్నది అంటే మేము దామోదరంతా అప్పుడు జోషి గారు కేంద్ర మంత్రితో ఇంత పెద్ద రోడ్ శాంక్ష తీసుకొచ్చినాం రైల్వే గేట్ కామారెడ్డి అలాంటివి ఏదానికైనా రైల్వే కేంద్రంలో కోఆర్డినేట్ చేసుకున్నాం నేను ఆయన మీ ద్వారా బీబీ పాటల్కు ఛాలెంజ్ చేస్తున్నా మీ పది సంవత్సరాల్లో మీరు ఒక్క పని చూపించండి ఈ టోటల్ జైరాబాద్ పార్లమెంట్లో మీరు డెవలప్ చేసేది ఒక విషయంలో చేయలేదు దాని తర్వాత మీనరు ఐదు గ్యా ఆరు ఆరులో ఐదు చేసి నామోదరణ మర్చిపోయిండు ఆయన డిపార్ట్మెంట్లో ఫస్ట్ భోని నర్సెస్తోని మా కేవలం తొమ్మిది వేల పదకొండు వేలు నియామకాల నాలుగు వేల తొమ్మిది వందల పైసలు నాలుగు వేల చిల్ల ఐదు వందల తొమ్మిది వందల మొత్తం ముప్పై ఒక వేలు మాకు నాకు సంబంధించిన గురుకుల పాఠశాలలు మా అందరి కలిపి థర్టీ వన్ థౌజండ్ యువకులకు జాబ్ ఇచ్చినాం ఇది అన్న గ్యారంటీలో లేదు చెప్తున్న గ్యారంటీలో లేని కూడా గవర్నమెంట్ నైంటీ డేస్లో ఇన్ని కార్యక్రమాలు చేసింది ఎలక్షన్ కోడ్ రాకుంటే ఇతర గ్యారంటీలు కూడా కంప్లీట్ చేస్తాం హరీష్ రావు చెప్పే ముందు ఆస్మాన్ పే సూకేతో తూక అప్పటిన పరీకిడతా మీరు పది సంవత్సరాలు ఏం బీకిన్ రాయి ఏమైంది దళిత ముఖ్యమంత్రి ఏమైంది మూడు ఎకరాల భూమి ఏమైంది మైనారిటీ రిజర్వేషన్ ఏమైంది ఎస్టీ రిజర్వేషన్ ఏమైంది మీ ఇంటికి ఒక ఉద్యోగాలు ఏ ఏం ఎక్కడ డెవలప్ అయింది ఏమైంది ఎక్కడ ఉన్నాయి హాస్పిటల్స్ అంటే వైద్య విద్య అన్నీ ఖతం చేసినారు మీకు ఎలాంటి ప్రజలు నమ్మరు ఇక భారతీయ జనతా పార్టీ మోదీ గారి పేరు మీద ఇయ్యమంటున్నారు క్యాండిడేట్కు చూడకమంటున్నారు ఇక డైలీ మోదీతో కలుస్తాం మా జైరాబాద్ ప్రజలు పోయి మోదీ గారు చెప్పి ఇట్లా చూపిస్తున్నారు అతడే పీబీ పాటిల్ పది సంవత్సరాలు చేయని వ్యక్తి అలా మోదీకి వేయండి బీబీ పాటిల్ చేయలేదు మాకు కూడా తెలుసు కానీ మోదీ గారికి వేయండి మోదీ గారు వచ్చి చేయరు ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది ప్రజలు అన్నీ చూస్తున్నారు మా సురేష్ షెట్కర్కు భారీ మెజారిటీతోని జైరాబాద్ పార్లమెంటు గెలిపిస్తారని ఆశిస్తున్నాం